ఆయన పేరులోనే ఉంది పర్వతము. పర్వతం అంటే మరి మహాపర్వతంలో ఎన్నో జీవరాశులు ఉంటాయి, నదులు కూడా అక్కడి నుంచే పుడతాయి, ఎన్నో జీవరాశులు ఉంటాయి, అన్నిటికీ ఆధారమైనటువంటి ఆ పర్వతము. మరి అటువంటి ఆ ఇంటి పేరులోనే ఉంది ఆ మహోన్నతమైనటువంటి ఆ హృదయము, ఆ వ్యక్తిత్వము. మరి ఈ GST అనేది కత్తి మీద సాము వంటిది. మరి అనేక దానికి స్నేహితాలు, బంధుత్వాలు ఎన్నెన్నో అడ్డం వస్తుంటాయి, రాజకీయాలు అడ్డం వస్తుంటాయి. కానీ దానిని తొక్కుని నిలబడటం అనేది అది ఆయన యొక్క నైపుణ్యం అనేది నేను భావిస్తున్నా. ఆయన వృత్తిపరంగా వాళ్ళ సోదరులు వాళ్ళ ద్వారా వాళ్ళందరూ మంచి ఉన్నత స్థాయిలలో ఉన్నా కూడా వాళ్ళను ప్రేరణగా తీసుకొని నేను కూడా కష్టపడి చదవాలి, కష్టపడాలి అనేది ఆ సైకిలే గుర్తు చేస్తుంది చెప్పారు వాళ్ళ గురువు గారు. మరి అంత కష్టపడాడంటే అది అందరి వల్ల సాధ్యమయ్యేది కాదు. అంత కష్టపడి పైకొచ్చాడు. వారు సమాజంలో ఈ ఇంతమంది వాళ్ళ కొలీగ్స్ మొత్తము కూడా ఆయన గురించి ఆయన గుణగణం చెబుతుంటే మేము ఎంతో తెలుసుకోలేకపోయాము, ఇంకా ఆయనలో ఉండేటువంటి మహత్వం అనుకునే వాళ్ళము. సరే, అట్లాగా అటువంటి ఆయనకు మేము విరమణ సన్మాన సభకు మేము రావటం కూడా ఎంతో మాకు అదృష్టం అనుకుంటున్నాను. సరే, ఆయన భావి జీవితంలో మరి గడిచిన జీవితంలో ఎందెందరూ చెప్పారు. ఆయన శివరాముడిని వేడుకోమన్నాడని మేడం గారు. ఆయన రాముడు రాముడు కాదమ్మా నిందలు నమ్మడు, భయపడబాకు మా సిస్టరు, రాముడు కాదమ్మా నిందలు నమ్మడు, కృష్ణుడు కాదమ్మా సవతులు ఉండరు. మీ పూజించే దైవమే ఆయన, అటువంటిది ఏమి లేదు. ఎందుకంటే మా మేడం గారు అది చెప్పారు, కృష్ణారామ అనుకున్న కన్నా శివారామ అనుకోమన్నాడని, అందుకని శివారామ అనుకోమన్నాడని చెప్పారు. అందుకని చెబుతున్నాం, మా చెల్లెలకి అటువంటి ఏం బాధ లేదు.